Janasena పార్టీలోకి త్వరలో బీసీ నాయకుడు అన్నా రామచంద్ర యాదవ్ చేరే అవకాశం కనిపిస్తుంది. గత కొన్ని రోజుల క్రితం అన్నా రామచంద్ర యాదవ్ వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన విషయం అందరికీ విదితమే. అయితే తిరుపతి ఉమ్మడి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తిరుపతి నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. నేపథ్యంలో బీసీ నాయకుడుగా అన్నా రామచంద్ర యాదవ్ ఆయనతో పాటు ఇంటింటికి ప్రచారం చేసి ఆరణిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన తరువాత ఇప్పటి వరకు ఆయన ఏ పార్టీలోని చేరలేదు. ఆయన అనుచరుల నుండి వచ్చిన సమాచారం మేరకు త్వరలో అన్నా రామచంద్ర యాదవ్ జనసేన పార్టీలోకి ప్రధానంగా ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు pawan kalyan సమక్షంలో అన్నా రామచంద్ర యాదవ్ చేరే అవకాశం కనిపిస్తుంది. అయితే తిరుపతి ఉమ్మడి జనసేన అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులకు నియోజకవర్గ ప్రజలు విశేష స్పందన లభిస్తున్నారు. అయితే tdp పార్టీ నేతలు, కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్లు, మహిళా నేతలు ప్రతి ఒక్కరూ ప్రధానంగా బీసీలు కలిసికట్టుగా సైనికుల్లా పనిచేస్తే ఆరణి శ్రీనివాసులు గెలుపు తథ్యమని చెప్పడం కోసం ఎరుపు.
ఉమ్మడి అభ్యర్థి గెలుపు కోసం ఈరోజు పెదకాపీది లేఅవుట్లో ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఆయన గెలుపు కోసం నేను ఏదైతే ప్రెస్లో ఇదివరకు ముందుగానే ప్రకటించినానో, బీసీ కండువాతో జనాన్నందరినీ కూడా ఓట్లు అడగడం అనేటువంటిది అవతల వాళ్ళు ఓడిపించడం కోసం, యువతల వ్యక్తిని గెలిపించడం కోసం ఒక ప్రయత్నం అయితే ఈ రోజు నుంచి ప్రచారంలో కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ప్రజలందరూ కూడా ఒక అరాచక పాలన.